ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి ఏడున్నర అయింది. ఇంక బావ అయితే నేను వస్తున్నాను, కొమ్మలపాడులో ఉన్నాను, చికెన్ తెస్తున్నాను, చికెన్ కర్రీ చేయన్నాడు. ఇంకా అంతలోకి అయితే నేను గ్రేవీ అయితే ప్రిపేర్ చేస్తానండి. ఆ గ్రేవీలోనే తెచ్చిన మాంసం శుభ్రంగా కడిగి ఇంకా గ్రేవీలో వేస్తే గ్రేవీలో ఉడికి మంచి స్మెల్ వచ్చిద్ది ఇంకా అని చెప్పేసి ఫోన్ చేసి చెప్పాడు బావ అయితే. ఇంకా సరేలే అన్నాను. ఇంకా మా స్టైల్ అయితే కొత్తగా అయితే చేస్తున్నాను. మరి కొత్తగా అంటే నేను ఇప్పుడే అట్టు చేయటం, ఇంక రోజు కలిపి పెట్టి చేసేదాన్ని. ఇంక ఇలా అట్టు కాకుండా గ్రేవీలో అయితే ఇంకా పచ్చి ముక్కలు ఉడికిచ్చి ఇంకా బాగుండిద్ది, ఇంక మసాలా అయిపోయి ఇంకా ఇది అని చెప్పి చాలా పొడుగే చెప్పాడు. ఇంక ఇప్పుడైతే ఇంక బాగా వస్తున్నాడు అని చెప్పేసి అయితే ఇంకా చికెన్ తీసుకొస్తున్నానని చెప్పాడు కదండి. ఇంక వాటిలోకైతే గ్రేవీ ప్రిపేర్ చేస్తాను. ఇంక ముందైతే ప్రిపేర్ చేసేది అయితే మీకు చూపిస్తాను, సరేనా? చూడండి, ఇంక బుడ్డమ్మాయి అయితే నిద్రపోతుంది. ఇంక మా అమ్మ ఏమో బియ్యం కడిగి పెడుతుంది. మా అమ్మలు కూడా వండుకోలేదు ఇంకా, ఎందుకంటే చెప్పాను కదండి మా వదినకి అయితే బాగాలేదని చెప్పేసి. వాళ్ళ అమ్మలు అయితే తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి two three or four days ఉంచుకొని పంపిస్తాము, పిల్లతల్లి ఉందిగా మీకు కూడా మీరు ఏడ కష్టపడతారు, నేను రెండు రోజులు మూడు రోజులు ఉంచుకొని పంపిస్తానని చెప్పేసి అయితే ఇంకా వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు అయితే వచ్చేసి తీసుకెళ్ళారు. అలానే వాళ్ళ తమ్ముడికి కూడా సెలవులు ఇచ్చారంట, అందుకని వచ్చి చూసి ఒకసారి వెళ్ళారండి. ఇంకా మా వదినకి ఎలా ఉందనేది మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఇంకా ఇప్పుడు చికెన్ కర్రీ ఇంకా చేస్తున్నాను. మీకు వెళ్ళి ఎలా చేస్తారో కామెంట్ చేయండి, నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. ఇంకా ఇప్పుడు తిండి కావాలేనని అయితే మామూలుగా మేము ఇలా చేసుకునేది చిన్న సందర్భాన్నైనా దేన్నైనా మీకు ఎక్స్ప్రెస్ చేస్తా అంటే మామూలుగా చేసి చూపిస్తున్నాము. ఇప్పుడు కెమెరా ఫ్లిప్ చేసి అయితే చూపిస్తాను, చూడండి ఎలా చేస్తాను అనేది. గ్యాస్ స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఇంకా బాండీ పెట్టుకుందామండి. ఇది కొత్తదనమాట, మొన్న పేకలా వచ్చినప్పుడు మా అమ్మ కొంది. ఇంకా దీంట్లో మా వదిన ఆల్రెడీ ఒకసారి కర్రీ కూడా చేసిందండి. ముందైతే ఆయిల్ పోసేసుకుందాం. కర్రీకి సరిపడంత ఆయిల్ అయితే పోసుకుందాం. ఇది మేము వాడిన ఆయిల్ అయ్యేకి ఇంక ఇలా ఉందండి, ఏమనుకోవద్దు, సరేనా? మా బుడ్డిది లేచింది అప్పుడే, ఏంగా లేచింది, పోవాలా వస్తున్నా. ఇది వచ్చేసి మసాలా అనమాట. అల్లం, చిన్నులపాయ, కొబ్బరి, అలానే పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర అయితే వేసాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. మసాలా వేసుకున్నా. ముందు మసాలా వేసుకుని అయితే బాగా వేపేసుకున్నా అండి, పచ్చి వాసన పోయిందాక. మా అమ్మ ఎత్తు మరిగిందండి, ఎత్తుకుంటేనే ఏడుపాపిద్ది. వస్తున్నా బుడ్డి. దీన్ని అయితే పచ్చి వాసన పోయిందాకైతే బాగా ఫ్రై చేసుకోవాలి.
అదిగోండి, ఇది పచ్చివాసన పోయేలోపు దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మీకు చూపిస్తాను ఏమేమి వేస్తున్నాను అనేది. టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి. అదిగోండి, బ్రౌన్ కలర్లో ఫ్రై అవుతుంది అన్నప్పుడు మనం ఆనియన్స్ వేసుకున్నాం. ఆనియన్స్ అయినా పచ్చిమిర్చి వేసుకున్నాం అండి. ఈ రెండు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్నాం దీంట్లోనే. ఇలాగా ఒక ఐదు నిమిషాలు వీటిలో వేసుకుంటే ఇంకా ఆనియన్స్ కూడా ఎగుతాయి అనమాట. మా బుడ్డి ఏడుస్తుంది, తర్వాత చూపిస్తాను. ఇంకా మసాలాతో పాటు అవి కూడా ఎగుతున్నాయి కదా, టొమాటోస్ కూడా వేసేసుకుందాం. టొమాటో వేసుకొని ఒకసారి బాగా కలదిప్పేసుకుందాం అండి. ఒకసారి కలబెట్టేసి మూత పెట్టేసుకుందాం. టమాటా మగ్గేంత వరకు అయితే పెట్టేసానండి. బుడ్డమ్మ ఏడుస్తుంది, ఇంకెళ్తున్నాను. సిమ్లో పెట్టిన అంతా పైకి తేలింది. టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయి అండి. చూసారు, ఆయిల్ కూడా పైకి తేలింది కదా. ఇంకా దీంట్లో అయితే మనం కారం అవి వేసుకుందాం. అవి కూడా వేసుకుంటే వాటి పచ్చివాసన కూడా పోయిద్ది అనమాట. కలుపు ముందు కారం వేసుకుందామండి. మాది ఘాటు ఎక్కువ పట్టించిన కారం కాబట్టి కొంచెం తక్కువ వేసుకుందాం. చాలపోతే చూసి మళ్ళీ వేసుకోవచ్చు. మంటుంటే తినలేం. అలానే రైస్ వండుతున్నా. నేను చికెన్ వండటమే కానీ తింటం లేదండి. Three month two three months దాకా, ఎందుకంటే ఫీవర్ అని చెప్పారు కదా, తినకూడదు. మా బావ కోసం వండుతున్నాను. మా అమ్మాయిని అయితే ఆడేసానండి, మా నాయనమ్మ ఉంది ఏడుస్తుందని. కొంచెం అలానే ఉప్పు వేసుకున్నాం. ఉప్పు
ఒళ్ళంతా నొప్పులా? ఎందుకని నీకు నొప్పులమే?
అలానే
వారం కదా కూతురు వస్తుంది.
కొంచెం పసుపు.
బుడదానా
ఈ సాంబార్ కొడదాం అనుకుంటే కుదరపోయా మా అమ్మకి.
తక్కువ
అది కొంచెం పసుపు వేసుకొని కలబెట్టేసుకున్నా,
వస్తుంది.
మూత పెట్టేసుకున్నా.
మందుందా కరివేపాకు?
మాకు చెట్టు ఉందండి ఇంటి వెనక, ఆడ కోసుకొచ్చిద్ది మా అమ్మ. అంతలోకి దీని మీద మూత పెట్టుకున్నాం. మూత తీసిన బావ వచ్చాడు, బయటకు వచ్చినాడు చలికి.
ఏదమ్మా?
ఓ బుడ్డే,
ఏం ఏం తల్లి? ఓ తల్లి, ఓ తల్లి,
బావ అయితే వచ్చాడు. మా అమ్మ చికెన్ కడుగుతుంది, బయట ఉన్నాడండి. లోనికి వచ్చిన తర్వాత చూపిస్తాను. అందుకే చలికి వచ్చాడు కదా, కాసేపు పోయి కాడ కూర్చున్నాడు.
ఓ తల్లి, ఓ ఏంది ఏంది
మూత పెట్టేసుకుందాం.
మనిషి మీద అప్పుడు తేడా పండుతుందమ్మ తల్లి.
అమ్మ శుభ్రంగా కడిగింది. కింద మా అమ్మ, మా నాయనమ్మ, బావేక ఇంకా ముక్కలు వాళ్ళకి సరిపోతుంది. రేపు పొద్దున కూడా మిగిలిద్ది. గ్రేవీ కూడా చాలా ఉంది కదా. వాటిని అయితే మా అమ్మ సన్నగా కోస్తుంది, లావు లావు ముక్కలు అయ్యేలేకి శుభ్రంగా కడిగింది. కోయటం కూడా దీంట్లో ఆయిల్ పైకి తేలింది.
కరివేపాకు అమ్మ అసలు
భలేగా ఉందండి గ్రేవీ అయితే. పచ్చిమిర్చి ఎందుకు అలా కానొస్తుందంటే పొడుగ్గా కోసాను. ఇది మొత్తం కలబెట్టేసుకుందాం. అయిపోయింది కదా. ఒక చుక్క వాటర్ పోసుకుంటే చికెన్ ఉడికిద్ది.
అది వాటర్
మాకు మొక్కలు పోయి
ఉండు కొన్ని, ఎందుకంటే అడుగు అంటకుండా ఉండటానికి.
వాటర్ పోసుకుంటే అసలు బాగుండదు కూర.
ఇప్పుడు మూత వేసుకుందాం. మమ్మల్ని వద్దంటున్నారండి, ఈ బాండి వరకు అడుగు అంటింది.
కారం ఏది?
అమ్మ అది మంట అమ్మ, నువ్వు కారం కారం లేదని మూత అంతా ఎందుకు మంట చేస్తా. మూత పెట్టేసుకుందాం.
కూర తెల్లంగా ఉంది.
ఏ
కారం
వేసాను.
ఇలా చూద్దామండి. నీళ్ళు పో కొన్ని పోతే చూడండి, చికెన్లో నీళ్ళు బాగా వచ్చినాయి. మసాలా ఉందామా?
ఉంది, అందుకే తీసింది నేను.
ఏది ఇస్తే కొంచెం మిగిలిచ్చామండి. ముక్క చూసారా, అప్పుడే ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది.
ఉంది.
కరివేపాకు నువ్వు పెట్టినా
వద్దు.
మొత్తం కలదిప్పేసుకుందాం. చాలా గ్రేవీగా వచ్చింది అనమాట. కారం సరిపోయింది కమ్మా, ఉప్పు అయ్యి
ఉప్పు కొద్దిగా వేసి చూసా
బాగానే ఉంది. ఉప్పు
నేను. వేసి కొద్దిగా వేసి చాలకపోతే
ఉడికినట్టే మొక్క, ఇంకా ఉడకలా.
ఉడకనే కొద్ది మగ్గనే.
మసాలా ఇప్పుడే కదా ఏంటి వేసుకుంది. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. అలానే ఒకసారి కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాల నుంచి ఆపుకున్నామండి. ఎందుకంటే ముక్క కూడా బాగా ఉడికిపోయింది. చూపిస్తాను మీకు. అదిగో అదిగో బాగా ఉడికిపోయింది ముక్క. ఇంకా ఎక్కువసేపు ఉడికించుకుంటే చీమిడిద్ది.
చింతపండు బల వేస్తాను ముక్కలు.
తాత కదా, మా తాత వంటలు భలే చేస్తాడండి మా అమ్మల నాన్నైతే. కొద్దిగా పై పైన అట్ట కలబెట్టేసుకుందాం. కొత్తిమీర వేసుకొని
అదే మూత.
మూత వేసుకుందాం.
ఏందమ్మా ఇది? దొంగ బొంతావు మనుషుల మీద అప్పనిచ్చి
అండి కర్రీ అయితే అయిపోయింది చేయటం. చూసారు ఎలా వచ్చింది? ఎక్సలెంట్ వచ్చింది కదా. బావకైతే అన్నం వేద్దాం, అన్నం అన్న కర్రీ. ఇంకొన్ని రైస్ వేడివేడిగా వండాము. దీని మీద చికెన్ గెంటి పెట్టేలేకి మసాలా గ్రేవీ అంటున్నాము. మూత తీసాను, చూసారు ఎలా ఉందో. నాకు నోరు ఊరుతుంది కానీ తినకూడదండి. మా నాయనమ్మ అంటుంది నోరు ఊరిందని తినేవని. దీన్ని అయితే ప్లేట్లో వేసుకుందాం. అయితే నైట్ వచ్చాడు. ఇంకా జావన ఇంకా టేస్ట్ చెప్పమంటే ఇంకా జర్నీ చేసి వచ్చాడని నేను తీయలేదు. గేటు తెత్తదా?